sravana masam శివుని ఆశీర్వాదాలు పొందేందుకు శ్రావణ మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో ఏం చేయాలి? హిందూ మతంలో శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో మహాశివుడిని పూజిస్తారు. ఈ సమయంలో శివభక్తులు ప్రతి సోమవారం ఉపవాసాలు ఆచరిస్తారు. శివుడు, పార్వతీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. శ్రావణ మాసం సోమవారాలకు ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఈ మాసాన్ని ఉపవాసాలు పండుగల మాసంగా పిలుస్తారు. ఇదే మాసంలోనే వర్షాలు అధికంగా కురుస్తాయి. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు శ్రావణ మాసం అత్యుత్తమము. ఎవరైతే శ్రావణ సోమవారాలు శివుడిని ఆరాధించి పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శివారాధన. ఈ మాసంలో శివారాధన తప్పనిసరి. శ్రావణ మాసంలో శివలింగానికి అభిషేకం చేయాలి. పంచామృతం ఉపయోగించి అభిషేకం చేయడం చాలా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివునికి బిల్వపత్రాలు సమర్పించాలి. mantram. ఈ సమయంలో నిత్యం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, సానుకూల శక్తి లభిస్తుంది. ధ్యానం, ప్రార్థన, శివుని ఆరాధన శుభ phalithm. లింగాష్టకం, మహామృత్యుంజయ mantram పఠించాలి. ఉపవాసం. శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. పరమశివుని ప్రత్యేక అనుగ్రహం పొందడం కోసం శ్రావణ సోమవారాలు ఉపవాసం ఆచరిస్తారు. పండ్లను మాత్రమే తిని కొందరు మరియు ఒక పూట భోజనం తిని ఉపవాసం చేస్తారు. శివలింగానికి అభిషేకం చేయడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెప్తారు. ఇంట్లో పూజ గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే శుభ్రమైన దుస్తులు ధరించి పూజలు నిర్వహించాలి. నిష్ఠగా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ఇక ఏం వద్దో తెలుసుకుందాం. తామసిక ఆహారం వద్దు. శ్రావణ మాసంలో మాంసాహారం, మద్యం, పొగాకు వంటివి తీసుకోకూడదు. ఉల్లి, వెల్లుల్లి కూడా తామసిక ఆహారంగా పరిగణిస్తారు. కొమ్మ. అందువల్ల వాటికి కూడా దూరంగా ఉండాలి.